హాయ్ అండి, welcome to A B vlogs and kitchen. నేను మీ భవానీ. ఈరోజు మన రెస్టారెంట్ స్టైల్లో ఆంధ్ర మాత గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అయితే చెప్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఆనియన్ నంచుకొని రైస్లో తింటే అబ్బబ్బబ్బబ్బా, మన ఆంధ్రులకి అంతకన్నా కావాల్సింది ఏముంటుందండి, గోంగూర ఉంటే చాలు కదా. మరి ముందుగా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కేజీ పచ్చిరొయ్యలు అయితే తీసుకొని అవి ఒలుసుకొని శుభ్రం చేసుకొని వెనకాతల బ్లాక్గా నరంలా ఉంటుందండి, అదైతే తీసేసుకోవాలి. ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఇందులో ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్నటువంటి రొయ్యలు అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా దిగే వరకు మనం స్టవ్ మీద సిమ్లో మగ్గనిచ్చుకుంటే సరిపోతుందండి. చూడండి కలర్ ఎలా మారిందో. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు అనేది వేసుకుంటే నీసు వాసన అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు స్టవ్ మీద ఉంచుదామండి. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత పచ్చిరొయ్యలు అన్నిటి కూడా వాటర్ అనేది ఇంకిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని అదే బాండీలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా తురుముకున్నది, అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు పొడవుగా చీలుకున్నవి, అలాగే టమాటాలు ఒక రెండు పెద్ద ముక్కల కింద తురుముకున్నవి, అలాగే మనం శుభ్రం చేసుకున్నటువంటి గోంగూర ఒక మూడు కట్టలు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఈ గోంగూర కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా మగ్గించుకోవాలండి మూత పెట్టుకుని. వాటర్ అనేది ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టుకుంటే మనకి గోంగూరలో ఉన్న వాటర్ అయితే దిగి మొత్తం ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. ఒక్కసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సర్ జారీలో ఒక ఉల్లిపాయ అయితే పెద్ద సైజు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని, అలాగే ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, చెక్క ఒక ఇంచు, నాలుగు లవంగాలు వేసుకొని, ధనియాలు ఒక టేబుల్ స్పూన్, అలాగే అల్లం ఒక ఇంచున్నర చిన్న ముక్కలుగా తురుముకొని, వెల్లుల్లి ఒక ఆరు నుంచి ఏడు రబ్బలు, ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తని పేస్ట్ లాగా. ఇప్పుడు గోంగూర ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, చక్కగా గోంగూర వాటర్ అంతా దిగిపోయి ఇవంతా మగ్గిపోయింది. ఇప్పుడు వేరే బాండీ పెట్టుకొని స్టవ్ మీద మనం కర్రీ అనేది ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇందులో ఇప్పుడు ఒక రెండు గరిటెల ఆయిల్ అనేది వేసుకోవాలి.
ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా రెండు రూపాయల కరివేపాకు, సగం ఉల్లిపాయ తురుముకున్నది సన్నగా వేసి ఇవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కారం. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. నేను రెండున్నర టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒక్కసారి ఈ ఆయిల్లోనే మగ్గే వరకు కూడా వేయించుకుందామండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనకి రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు గోంగూర ఉడికింది కదండి, ఆ గోంగూరని మిక్సీ అయితే వేసేసుకొని.
ఆ మిశ్రమాన్ని ఇందులో అయితే వేసేసుకుందాం. గోంగూర అనేది మిక్సీ వేసుకోవడం వల్ల చాలా మెత్తగా అయితే అయిపోతుందండి. మనం మెదిపి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆకు ఆకు కింద ఉంటుంది కాబట్టి మనం ఇలా మిక్సీకి అయితే వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. అలాగే ఇప్పుడు వాటర్ అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. మరొక్క మూడు నుంచి నాలుగు నిమిషాలు ఈ వాటర్లో ఉడికించుకోవడం వల్ల కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా చక్కగా ఉడికిపోయింది. మనకి ఆయిల్ తేలే వరకు కూడా మరొక సెకండ్లో ఉడికితే సరిపోతుందండి.